Hero Vijay thalapathy గురించి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఇప్పటికే విజయ్ ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాల్లో నటించి స్టార్ హీరోలలో ఒకరిగా కొనసాగుతున్నారు. తాను నటించిన ఎన్నో తమిళ సినిమాలను తెలుగులో కూడా విడుదల చేశారు. అందులో కొన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ హిట్లుగా నిలిచాయి. విజయ్కి తెలుగులో కూడా మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. అయితే తాజాగా విజయ్ తన తల్లి శోభ కోరిక మేరకు చెన్నైలో సాయిబాబా గుడిని కట్టించారు. దీనిపై విజయ్ తల్లి స్పందిస్తూ, బాబా మందిరం నిర్మించాలని ఉందని విజయ్తో ఎన్నోసార్లు చెప్పాను. నా ఇష్టాన్ని అర్థం చేసుకుని తను ఈ గుడిని కట్టించాడు అంటూ చెప్పుకొచ్చారు. ప్రతి గురువారం నేను ఇక్కడికి వచ్చి పూజలు చేస్తాను. విజయ్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు అని విజయ్ తల్లి పేర్కొంది. ఇకపోతే విజయ్ సినిమాల విషయానికి వస్తే విజయ్ వెంకట ప్రభు దర్శకత్వంలో వస్తున్న గోట్ అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా తెలుగు, తమిళ, హిందీ భాషల్లో సెప్టెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఇందులో విజయ్ రెండు విభిన్న పాత్రల్లో కనిపించబోతున్నాడు. ఈ సినిమా కోసం విజయ్ అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు.